ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు దశావతారం సెట్లు, అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామి 3Dలో బిగ్ సైజ్ సరస్వతి అమ్మవారండి. అలాగే మనకి నిత్య పూజకి కావాల్సినటువంటి కలసం చెంబులు కానివ్వండి, అభిషేకం చెంబులు, ఇంకొన్ని దేవతా ప్రతిమలు, అలాగే మనకి కల్పవృక్షాలండి. దీపాలు కూడా చాలా వచ్చినాయి అన్నమాట. మన అడ్రస్ వచ్చేపటికి Guntur Ponnuru road, IPD colony, left side 4th line అండి, KSP residency. Video చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం పెద్ద కష్టమేం కాదు కదా. మన ఐటమ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే కార్తీక మాసం అన్ని రోజులు కూడా మనము ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. 1000 బిల్ చేస్తే ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. అదే అదర్ స్టేట్స్ అయితే 1500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుందండి. బ్రాస్ ఐటమ్ వెయిట్ ఎక్కువ ఉంటాయండి. మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామంటేనే అర్థం చేసుకోండి, మన కస్టమర్స్ కోసం ఫ్రీ షిప్పింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మొదటగా మనము విఘ్నేశ్వరుడు లక్ష్మీ అమ్మవారండి 3Dలో వచ్చారు. పీట కూడా చాలా బాగుంది, పీటతో సహా ఎంత బాగుందో, బేస్ బాగుందండి. కార్వింగ్ కూడా చాలా బాగుంది. అమ్మవారు ధనలక్ష్మి అమ్మవారు, స్వామివారు కూడా ఇద్దరు పద్మాసనంలో ఉన్నారు. 3.2 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఎంత చక్కగా ఉన్నారో. ఈచ్ వన్ వచ్చేపటికి 1050 రూపీస్ అండి. ఇలాగ పేరు తీసుకోవాలండి. ఇవైతే సెట్ తీసుకుంటే బాగుంటుంది, సెట్ తీసుకుంటేనే ఇస్తాము. 2100 రూపీస్ అండి సెట్ కాస్ట్ వచ్చేపటికి. ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు. చాలా బాగుందండి. అసలు అమ్మవారి ఫేస్ చూడండి, రౌండ్ ఫేస్ ఎంత నీట్గా ఉన్నారో. ఇవి కూడా 2 పీసెసే వచ్చినాయండి, ఎక్కువ స్టాక్ కూడా లేదు. నచ్చిన వాళ్ళు ఎవరైనా త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ 2.5 ఇంచెస్లో మనకి కమలంలో కూర్చున్న లక్ష్మీ గణేష్ అండి. వీళ్ళు కూడా సెట్ చాలా బాగుంది. 2.5 ఇంచెస్ అయితే హైట్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. చాలా బాగుంది సిట్టింగ్ పొజిషన్ కానీ. ఈమె కూడా ధనలక్ష్మి అమ్మవారు. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి 1700 అండి. ఈచ్ వన్ 850 పడుతుందండి, 850 పడుతుంది. చాలా బాగున్నాయి. నెక్స్ట్ 1.5 ఇంచ్లో మనకి గణేష్ లక్ష్మీ అమ్మవారు అండి, ధనలక్ష్మి అమ్మవారు చాలా బాగున్నారు. సెట్ చాలా అందంగా ఉంది కూడా. మనకి 1.5 ఇంచ్ అయితే హైట్ అండి. ప్రైస్ వచ్చేపటికి ఈచ్ వన్ 150 రూపీస్ అండి. ఇలాగ పేరు కావాలంటే 300 రూపీస్. చాలా బాగున్నాయి అనమాట. 1.5 ఇంచ్లో కూడా మనకి ఎంత నీట్ కార్వింగో. అసలు గణేష్ చూడండి ఎంత చక్కగా ఉన్నాడో గణపయ్య. నెక్స్ట్ 3 ఇంచెస్లో శివపరమాత్మ అండి. ఎంత చక్కగా ఉన్నాడో శివయ్య అయితే పులి చర్మాంబరంతో ఎంత చక్కగా ఉన్నారో కూర్చొని సిట్టింగ్ పొజిషన్ కానీ. ప్రైస్ వచ్చేపటికి 650 రూపీస్ అండి. 3 ఇంచెస్ అయితే హైటు, కొంచెం వెయిట్ తగ్గుతుంది కాబట్టి మన ప్రైస్ కూడా తక్కువ ఉందండి. 3 inches idol 650 rupees. 4.5 ఇంచెస్లో normal brass finishing అండి. సరస్వతి అమ్మవారు చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు అయితే. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందన్నమాట. ఈ పికాక్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగో. ప్రైస్ వచ్చేపటికి 1000 రూపీస్ అండి. 1000 rupees with free shipping.
ఈ స్టూల్ వచ్చేపాటికి ఈ పీఠం మనకి 4 ఇంచెస్ విడ్త్ ఉంటుందండి. 4 ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. మధ్యలో కూడా చూడండి, మనకి ఈ చక్రం వచ్చేసి చుట్టూ కమలాలు వచ్చినాయి అనమాట. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. లెగ్స్ కూడా చూడండి. నెక్స్ట్ నార్మల్ బ్రాస్ ఫినిషింగ్లోనే దత్తాత్రేయ స్వామి అండి. 3 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో స్వామి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు పూజ చేసినంత పుణ్యం వస్తుంది కదా దత్తాత్రేయకు పూజ చేస్తే. ఇంకా మనకి పితృదేవతలకు కూడా పూజ అందుతుందంట. దత్తాత్రేయకు మనం పూజ చేస్తే పితృదేవతల పూజ కూడా చేసినట్లే. ఎంత చక్కగా ఉన్నారు. ఈ కవ్వు కానివ్వండి, ఇక్కడ డాగ్ ఉంటుంది కదా, అది కూడా ఉంది. చాలా బాగుందన్నమాట. ప్రైస్ వచ్చేప్పటికి 300 రూపీస్ అండి. 3 ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఇలా మూడు ముఖాలతో ఉన్నారు చూడండి, చక్కగా ఉన్నారు. నెక్స్ట్ మనకి 2.2 ఇంచెస్లో చౌకీస్ అండి. ఇది కూడా వెయిట్ ఎక్కువ వస్తుంది. కమలాలు ఉన్నాయి చూడండి, మధ్యలో ఫ్లవర్ డిజైను, బ్యాక్ సైడ్ కూడా ఇలా 3 లెగ్స్ అయితే ఉంటాయి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి 250 రూపీస్. నెక్స్ట్ దశావతారాలండి. 4.2 ఇంచెస్లో వచ్చినాయి దశావతారాలు. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే. నారసింహ, వరాహ, మత్స్య, కూర్మ, ఎన్ని అవతారాలు, 10 అవతారాలండి. కల్కి అవతారంతో రామకృష్ణులు ఎంత చక్కగా ఉన్నారో. 4.2 ఇంచెస్ అయితే హైట్ అండి. అసలు మత్స్యావతారం చూడండి ఎంత చక్కగా ఉన్నారో. స్వామి ఫేస్ కూడా చూడండి ఎంత కళగా ఉందో. 4.2 ఇంచెస్ అయితే హైట్ అండి. ఈ దశావతారాలు మనం ఇంట్లో పెట్టుకుంటే రేపు మన పిల్లలకు కూడా మనం చెప్పడానికి బాగుంటుందండి. చూపించవచ్చు, చెప్పొచ్చు అనమాట. ఇలా మన సంస్కృతి, మన కల్చర్ మొత్తం కూడా, మన హిందూ సాంప్రదాయం అంతా కూడా తెలుస్తుంది అనమాట. దశావతారాలు 3.2 ఇంచెస్ అయితే హైట్ అండి. సారీ, 4.2 ఇంచెస్ అయితే హైటు. ప్రైస్ వచ్చేపటికి 3600 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. షోకేస్ పర్పస్ కూడా పెట్టుకోవచ్చండి మనము. ఎంత చక్కగా ఉన్నారో స్వాములైతే. నెక్స్ట్ శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో. 6 ఇంచెస్ అయితే హైట్ వచ్చారు స్వామి. అమ్మవార్లు కూడా అలాగే. మనకి పీఠం కాకుండా అయితే 5 ఇంచెస్ హైట్ అండి. పీఠంతో కలిపితే 6 ఇంచెస్ అనమాట. చాలా బాగున్నారు స్వామివారికి. అట్లా తులసిమాల అట్లా వేసుకోవాలన్నా కూడా ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే. అలాగే మనకి ప్రైస్ వచ్చేపటికి 2300 రూపీస్ అండి. Set cost very reasonable price అనమాట. ఇలా 2 స్టెప్స్ మీద స్వామిని అమ్మవారిని పెట్టుకోవచ్చు. ఇలా శంఖచక్ర దీపాలు కూడా మనం వెలిగించుకోవచ్చు అండి. శంఖచక్ర దీపాల హైట్ వచ్చేపటికి మనకి 4.9 ఇంచెస్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ విడ్త్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ ఉంటాయి. లోతు కూడా పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. వెడల్పు ఉంటుంది కాబట్టి 2 అవర్స్ అయితే మనకి దీపం వెలుగుతుంది. చాలా బాగున్నాయి. స్వామివారి సెట్ కాస్ట్ ఏమో 2300 రూపీస్. అలాగే ఈ దీపాల ప్రైస్ వచ్చేపటికి 550 రూపీస్ అండి పెయిర్ కాస్టు. ఈ 2 స్టెప్స్ వచ్చేపటికి మనకి 7 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. అలాగే హైట్ వచ్చేపటికి 4.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. స్టెప్ డెప్త్ వచ్చేపటికి 2 ఇంచెస్ ఉంటుందన్నమాట.
2 స్టెప్ కాస్ట్ వచ్చేపాటికి 850 రూపీస్ అండి. ఇలా సెట్ లాగా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి ఇలాంటి వెయిట్ ఐటమ్ అంతా కూడాను. నెక్స్ట్ కర్పూర దీపం అండి. 8 ఇంచెస్ అయితే హైట్ ఉంది, బిగ్ సైజ్ అనమాట. చాలా బాగుంది ఇది కూడాను. మనకి లోపల వచ్చేపాటికి ఆయిల్ 100 గ్రామ్స్ అట్లా ఎబోనే పడుతుందండి. ఆయిల్ వచ్చేపాటికి వెడల్పు వచ్చేపాటికి 3.7 ఇంచెస్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. దీనిలో మనం దీపం పెట్టేసుకొని ఇలా మనం పైన పెట్టుకొని లోపల మనం పచ్చకర్పూరం కానివ్వండి, జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం వేసేసి ఇలా మూత పెట్టేస్తే చక్కగా ఈ వేడికి ఏంటంటే ఈ లోపల కరిగిపోయి ఆరోమా అనేటువంటిది బయటకు వచ్చేస్తుంది, స్మెల్ వస్తుంది. షాప్స్లో పెట్టుకోవచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు, దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది. ఇంట్లో ఒక మంచి టెంపుల్ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఈ స్మెల్కి కూడా చాలా బాగుంటుంది. ఈ దీపాన్ని దేవుడి దగ్గర కూడా వెలిగించుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేప్పటికి 900 రూపీస్ అండి. 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్, ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఫ్రీ షిప్పింగ్ కిందకే వస్తుంది మీకు. ఇంకో 100కి ఏదైనా ప్లేటు అట్లా తీసుకున్నారంటే సరిపోతుంది. నెక్స్ట్ మనకి 3Dలో బుద్ధ భగవానుడు అండి. బోధి వృక్షం కింద ఉన్నారు. చాలా బాగుంది. 3D item అనమాట. బుద్ధ భగవానుడు అయితే 5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి ట్రీతో కలిపి. స్వామివారి ఈ ఉత్తరీయం ఇవి కూడా చూడండి, డిజైనింగ్ చాలా బాగుంది. ఎంత చక్కగా ఉన్నారో బుద్ధుడు. ప్రైస్ వచ్చేపటికి 1500 అండి. 3D item కదా, ప్రైస్ ఎక్కువే ఉంటుంది. చాలా బాగుంది. ఈ చెట్టు కానివ్వండి, చెట్టు మీద చిన్న చిన్న పిట్టలు కూడా ఉంటాయి అన్నమాట. అంత నీట్ కార్వింగ్ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఉర్లి వచ్చేపటికి 9 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. చాలా బాగుంది. చుట్టూ కమలాలు వచ్చినాయి చూడండి. ఇందులో దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. లోతైతే ఎక్కువే ఉంటుందండి. మనం బుద్ధుడికి బదులుగా గణేష్ని పెట్టుకోవచ్చు, లక్ష్మీ అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. ఎంత చక్కగా ఉందో. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేపటికి 2800 ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే ఈ మధ్యలో విడ్త్ వచ్చేపటికి మనకి 5 ఇంచెస్ అయితే ఉంటుందండి. వాటర్ పోసేసి ఫ్లవర్స్ వేసుకోవచ్చు, లేదంటే మన ఇష్టం అనమాట. పూజా పర్పస్ కానీ డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చు. ఎంత చక్కగా ఉందో. ఈ స్టూల్ కూడా మనకి ఇది ముక్కాలపేట అండి, స్వస్తిక్ వస్తుంది. చాలా బాగుంది. విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ ఉంటుంది. హైట్ కూడా మనకి దగ్గర దగ్గరగా 2.9 ఇంచెస్ అయితే ఉంది. చక్కగా ఉంది. 300 రూపీస్ అండి స్టూలు. ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చు. మనం హాల్లో కానివ్వండి, ఎక్కడైనా డెకరేషన్ చేసుకోవచ్చు అండి. టీపాయ్స్ మీద అట్లా పెట్టుకోవచ్చు, గార్డెన్ ఏరియాలో కూడా పెట్టుకోవచ్చు. వాటర్ అది తగిలినా కూడా తుప్పు పడతాం ఏమి ఉండదు కాబట్టి, బ్రాస్ కాబట్టి అసలు ఇబ్బంది ఉండదండి. ఎక్కడైనా పెట్టుకోవచ్చు మనం, మన మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది. చుట్టూ మనకి దియాస్ కూడా 11 ఉన్నాయండి. 11 కమల్ దియాస్ అయితే ఉన్నాయన్నమాట. 11. చాలా చక్కగా ఉంది.
ఉర్లీ కాస్ట్ వచ్చేపటికి 2800 అండి. స్టూల్ వచ్చేపటికి 300 రూపీస్. బుద్ధ భగవానుడు వచ్చేపటికి మనకి 1500 అండి. ఇలా సెట్ తీసుకున్న మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ మీకు 300 వరకు కలిసి వస్తాయండి. ఇప్పుడు తీసుకుంటే ఈ ఆఫర్లో చాలా మంచిదండి. నెక్స్ట్ దీపాలండి, ఎంత చక్కగా ఉన్నాయి ఇవైతే. కమల్ దియాస్ అనమాట. అమ్మవారి దగ్గర వెలిగించుకోవడానికి శుక్రవారాలు అట్లా రెగ్యులర్గా కూడా చాలా టైం దీపం వెలుగుతుందండి. 2 సైజెస్ అయితే ఉన్నాయి మన దగ్గర. స్మాల్ సైజ్ వచ్చేపటికి 2 ఇంచెస్ హైట్ అండి. 2 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. Pair cost 300 rupees. Next one వచ్చేపటికి బిగ్ సైజ్ అండి. 2.5 ఇంచెస్ పైనే హైట్ ఉంటుంది. 2.5 2.7 వరకు విడ్త్ ఉంటుందండి. చాలా బాగున్నాయి. డెప్త్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇదైతే మార్నింగ్ వెలిగిస్తే ఈవినింగ్ దాకా దీపం వెలుగుతుందండి. ఆల్రెడీ నేను వాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి దీపాలు అయితే. ప్రైస్ వచ్చేపటికి 550 రూపీస్ అండి పెయిర్ కాస్ట్. నెక్స్ట్ రావి ఆకు దీపాలండి. ఇవి కూడా మనకి విడ్త్ వచ్చేపాటికి 5 ఇంచెస్ ఉందండి ఇట్లా చూస్తే మనము. నెక్స్ట్ హైట్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. సాలిడ్ పీసులు అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. Pair cost 1200 rupees with free shipping అండి. ఇవే కాదండి, లాస్ట్ వీడియోస్లో దీపాలు కూడా, దీపాల కలెక్షన్ అయితే చాలా స్టాక్ ఉంది మన దగ్గర. లాస్ట్ వీడియోస్లో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని దీపాలు కావాలంటే తీసుకోండి. లైట్ వెయిట్ దీపాలు కూడా చాలా ఉన్నాయి దీపదానాలకి. అంటే మళ్ళీ మళ్ళీ వీడియో చేయడానికి మనకు అవ్వదు కాబట్టి చాలా ఐటమ్ అయితే ఉంది కాబట్టి న్యూ ఐటమ్తోనే మనం వీడియోస్ చేయడం జరుగుతుందండి. లాస్ట్ వీడియోస్లో దీపాలు కూడా సెలెక్ట్ చేసుకొని ఎవరైనా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది కదా. నెక్స్ట్ మనకి చిన్న ఉద్దరణి పంచపాత్ర లాగా వాడుకోవచ్చు. చెంబులండి, గోవిందనామంతో ఉంది. మంచి ఎంబోజింగ్ డిజైన్ అండి ఇదైతే. ఇది వచ్చేపాటికి విడ్త్ 2.5 ఇంచెస్ అండి. హైట్ కూడా మనకి 2.7 ఇంచెస్ ఉంటుంది. 350 రూపీస్. అలాగే ఇది కూడా మనకి రౌండ్ షేప్ అండి. చాలా బాగుంది చూడండి ఈ చెంబు కూడా. ఇది వచ్చేపటికి 2 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపటికి దగ్గర దగ్గరగా 3 ఇంచెస్ అయితే ఉంది. ఈచ్ వన్ ఏదైనా సరే 350 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో.